హవేలి ఘనపుర్ మండల ఎంపీపీ శేరి నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో హవేలి ఘనపుర్ మండల సర్పంచుల వీడ్కోలు ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి పాల్గొన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో రూపుదిద్దిన అనేక పథకాలను ప్రజలకు అందుబాటులో తెచ్చే ప్రయత్నంలో సఫలీకృతులైన సర్పంచులు ప్రజల మన్ననలు పొందాలన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా గ్రామ స్థాయిలో వైకుంఠధామాలు, డంపింగ్ యార్డులు, రోజువారీగా చెత్త సేకరణ, ఇంటింటికి భగీరథ తాగునీరు లాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల ద్వారా సర్పంచులు ప్రజల ఆదరాభిమానాలు సంపాదించుకున్నారని అన్నారు.
దీనికి మన ఎంపీటీసీ గారు వేదికను అలంకరించగలరు. రాధాకిషన్ ఉపాధ్యక్షులు గారిని వేదికను అలంకరించగలరు. గౌరవ రాజేందర్ రెడ్డి సర్పంచుల ఫోరం అధ్యక్షులు వేదికను అలంకరించాలని కోరుతున్నాం. గౌరవ ఎంఆర్ఓ నారాయణ గారు రావాల్సిందిగా. 5 సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ సమయానికి పైసలు చెప్పి మనకు టైంకు కొన్ని సందర్భాల్లో ఏమో టైంకి వేసారు, కొన్ని ఏమో 15th finance కానీ స్టేట్ ఫైనాన్స్ కానీ ఇవన్నీ టైంకి వేయకున్న గ్రామ పరిస్థితులను బట్టి గ్రామం అభివృద్ధి చెందాలనే ఆకాంక్షతోటి సర్పంచ్ గారు వాళ్ళ సొంత నిధులు కూడా ఖర్చు పెట్టారు. ఇప్పటి వరకు కూడా ఇంకా కొన్ని బిల్లులు పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు నిన్నటికి వాళ్ళు ఎంపీఓ గారు మాకు చెప్పిన విషయం ఏంటంటే, పనులు చేసుకున్న ఎంపీ రికార్డులు అయినాయి, అవి డబ్బు వచ్చినాక ఇస్తాము. ఒకవేళ వివిధ కారణాలతోటి ఎం బుక్ రికార్డ్ చేయకుండా ఉన్నాయి కూడా ఉంటే అది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఎంత అమౌంట్ చేసింది అనేది ఒకసారి మీరు ఎంపీఓ గారికి ఇస్తే దాన్ని అలా వచ్చేదానికి మనం చేసుకునే అవకాశం ఉంటుంది. కనుక మీరు కూడా అటువంటి ఏమన్నా బకాయిలు ఉండి మనం ఎం బుక్ రికార్డ్ చేసుకోకుండా ఉంటే కూడా వాటి కూడా మీరు వివరాలు ఇస్తే వాటి కూడా, ఎందుకంటే ఈరోజు రేపు సాయంత్రం లోపల మీరు వెళ్ళిపోతున్నారు, మీ నుంచి అన్ని కాగితాలు కూడా తీసుకుంటారు. మేము ఇంకొక 5 నెలలు ఉంటాం కనుక మీకు వచ్చే నిధులు ఏవైతే మనకు బకాయి పడ్డారో ప్రభుత్వము వాటిని కూడా మా వంతు సహాయ సహకారంగా చేసి మీకు ఇప్పిస్తామని మేము సభాముఖంగా హామీ చేస్తున్నాను నేను. ఇప్పుడు గతంలో మనం గెలిచినప్పుడు మనకి ఇప్పుడు ఈ నూతన మండలం ఏర్పాటైంది. 4.5 సంవత్సరాలు మీరు మాకు ఇప్పుడు ఏదైతే పైనుంచి ప్రభుత్వ ఆదేశాలు ఎప్పి వచ్చినా ఇప్పుడు కార్యదర్శులు కానీ అంటే మీరు సర్పంచులు అన్ని రకాలుగా కూడా సహకరించి ఏ పని చెప్పినా డబ్బు సమయానికి విడుదల పిలవగానే అందరు సర్పంచులు కూడా, ఎందుకంటే 5 ఏళ్ళు మనం కలిసి ఉన్నాము. ఎక్కడ కూడా ఎవరు కూడా అంటే వారి స్వార్థానికి ఏం మాట్లాడలేదు. ఏదున్నా నా గ్రామానికి నా గల్లీకి కావాలని మాట్లాడింది తప్ప ఎక్కడ కూడా వ్యక్తిగతంగా ఎవరు కూడా నా దగ్గర రాలేదు. మనం కూడా అందరం కలిసి 10 చేతులు 10 వేలు కలిస్తేనే మనకి ఏదైనా పనులు జరుగుతాయి కనుక ఇది మన మండలంలో ఇప్పుడు మనం అందరం ఉంటాం. సరే, ఒకరు ఒక రకంగా ఒక పార్టీకి పోవచ్చు, ఒకరు ఒక పార్టీకి పోవచ్చు, కానీ ఉండే మనుషులు మాత్రం మనమే. అందుకొరకు మనం ఏ పార్టీలు ఉన్నా ఏ భావాలు ఉన్నా అందరం కలిసి మండలాన్ని మనం మొదలు మంచిగా చేసుకునే ఆలోచన ఉందాము. మనము మీరు అంటే ఇప్పుడు దిగిపోయినంత మాత్రాన మీరు ఏదో ఇప్పుడు ఇక పనికిరాదు అనేది కాదు, భవిష్యత్తు కూడా ఉంటుంది మీకు. మీరు మంచిగా ఇప్పటి నుంచి అయినా మనకు ఉన్న అధికారంతో మీకున్న సమస్యల అనుభవం ఉన్నది కనుక ఆ అనుభవాలను వారికి చెప్పండి. ఒకవేళ అక్కడ వినకపోతే మేము మండల స్థాయిలో కూడా మేము కూడా ఉంటాం కనుక ఖచ్చితంగా అవన్నీ మనం చేసుకుంటూ మండలాన్ని అభివృద్ధి చేసుకుందాము. పిలవగానే సరే నేను నాకేంటంటే ఇన్ని రోజులు సాహచర్యంతో ఉన్నాము, మనం ఒక మంచి భావనతోటి వాళ్ళని సన్మానం చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఒక ఆలోచనతోటి మా మిత్రులందరికీ చెప్తే సరే చేద్దామని చెప్పారు. దానికి సహకరించిన మన ఎంఆర్ఓ గారికి, మన పంచాయతీరాజ్ జేఈ గారికి, ఎంపీడీఓ గారికి, తర్వాత మన రాజపేట ఎంపీటీసీ దుర్గారావు గారికి, మిగతా మిత్రులందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు సన్మాన కార్యక్రమం సర్పంచ్ గారు చేసిన తర్వాత భోజనాలు పైన ఉంటాయి. టైం కూడా ఒక్కొక్కరిగా పిలుస్తాను. ఒక్కొక్కరు వచ్చి వారికి సంబంధించిన ఎంపీటీసీలు ఎవరైనా ఉంటే వచ్చి వాళ్ళ గ్రామస్తులు ఎవరైనా ఉన్నారు ఫోటో దిగి మెమోంటోలు కూడా ఇస్తాము.
వాస్తవంగా మనోహరాబాద్ కోరితే మనోహరాబాద్ను క్యాన్సల్ చేయించి ఈడ పెట్టినారు. అతను నా మీద ఒకరోజు గురిగిడు కూడా, సార్ నేను మంచిగా హైదరాబాద్ దగ్గర ఉండి మీ ghanpur వేసిరు అది ఇది అని చెప్పారు. కానీ నేను అయితే మా మండలం మంచిదయ్యా బాబు, మా జనం, మా లీడర్లు, మా ఇక్కడ ఎన్విరాన్మెంట్ ఏదైతే ఉంటుందో ఇది చాలా నాన్ కాంట్రవర్షియల్. ఖచ్చితంగా అందరు కూడా పార్టీలకు అతీతంగా పనిచేసే వ్యక్తులు ఉన్నారు తప్ప ఎవ్వరు కూడా వ్యక్తిగత కక్షలు పెంచుకోరు. మీరు వచ్చి చూస్తేనే దీని అర్థమవుతుందని కూడా చెప్పినాను. అట్లనే అదే విధంగా వాళ్ళు ఇక్కడ తీసుకోవడం మీ అందరితోటి కూడా ఇవాళ మీరు 5 సంవత్సరాలు చేసి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు వచ్చిరంటే మీకు వాళ్ళకున్న అవినాభావ సంబంధం ఏదో దీంట్లోనే కనబడుతుంది. అలాగే మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేయాల్సింది ఎందుకు అంటే ఎవ్వరు కూడా పార్టీలతోటి కాకుండా వ్యక్తిగతం, మనం ఇవాళ రాజకీయాలు ఉంటాయి పోతాయి, అధికారం ఉంటుంది పోతుంది, మళ్ళా మనం ఉండి కళ్ళ ముందు తిరిగే నాయకులము అందరం కూడా సత్సంబంధాలు పెట్టుకుంటేనే మంచిది అని ఒక మానవ కోణంలో అయితే ఆలోచించిరో ఎవ్వరు కూడా కక్షపూర్వకంగా కాకుండా ఒక అన్నదమ్ముల్లాగానో అక్కచెల్లెల్లాగానో మనందరం కూడా కలిసి ఉండడం అన్నది కూడా ఎప్పుడైనా అటువంటి వ్యక్తులు ఉన్నప్పుడు ఈ ప్రాంతం కూడా ఖచ్చితంగా ముందు ముందు ఇంకా అభివృద్ధి చెందే అవకాశము ఉంచేటట్టు కూడా మీరందరూ నేర్పినందుకు కూడా మీ అందరికి కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అలాగే డెవలప్మెంట్ విషయంలో మన ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు చాలామంది వక్తలు చెప్పినట్టు గ్రామంలో ఎవరు కూడా ఊహించనటువంటి, అసలు ఎవరు కూడా ఇట్లాంటి పనులు ప్రజలకు అవసరమా, అవసరం అని ఒక ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు ఆలోచించినటువంటి నాయకుడు భారతదేశంలో కేసీఆర్ గారు మాత్రమే ఉండ్రి. అందుకే గ్రామంలో ప్రతి మహిళకు కావచ్చు, అలాగే పిల్లలకు ఆరోగ్యపరంగా అంటే నీళ్ళ విరే, ఇంతకుముందు సుభాష్ అన్నాడు సర్కార్ సర్పంచ్, ఆయన కొన్ని ఇబ్బందులు పడ్డాయి. కానీ ఎవరు కూడా ఒక వ్యక్తి చెడు కావాలి, నాశనం కావాలని కోరుకోవద్దు. ఎప్పుడు కూడా అందరం మంచిగా ఉండాలి. ఎప్పుడో ఒక దగ్గర మనం మంచి భావనతోటి అందరం మాట్లాడుకుంటూ పోతే ఖచ్చితంగా వాళ్ళు మన అవసరం ఉన్నప్పుడు వాళ్ళు కూడా మనకు సహాయం చేస్తారు తప్ప, అంతే తప్ప ఇతను నాకు ఓటేయలేడు, లేకపోతే ఇతను నా మీద కోపం మీద ఉన్నాడు, లేదా నా సాటు పోయి తిట్టుతుండు అనే ముచ్చట ఎప్పుడు కూడా చూసుకోవద్దు. ఇవాళ తప్పు తెలుసుకుంటే రేపైనా తప్పు తెలుసుకొని మనం మిత్రునిగా చేసుకోవాలి. ఒకవేళ మన మీద ఒక చెడ్డ భావన ఉంటే అసలు ఎందుకు వచ్చింది, మనం ఎందుకు నా మీద కోపం రా బాబు, మనం ఎందుకు కలిసి ఉండద్దు అని ఉద్దేశించి పోవాలి తప్ప ఆ కక్షలు కారుణ్య అట్లాంటివి పెట్టుకోవద్దని కూడా మీ అందరు కూడా వ్యక్తిగతంగా మీ అన్నగా నేను మీ అందరు కూడా సలహా ఇస్తున్నాను. ముందు ముందు కూడా ఇవాళ దిగిపోయినాం అనేది కూడా అనుకోకండి. మీ గ్రామంలో ఇప్పటిదాకైతే ఎట్లయితే కష్టపడ్డారో ప్రజల యొక్క కష్టాలు ఏవైతున్నాయో వాటి విషయంలో మనం మానవ దృక్పథంతో ఖచ్చితంగా సాయం చేసుకుంటూ పోతే ఎప్పటికీ మనము అనే ఒక వ్యక్తిత్వం నిలబడుతుంది. పలాని మనిషి మంచివాడు అని కూడా పేరు వస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా ముందు ముందు ఇదే విధంగా ఉండాలి. అందరికి కూడా ఎవరిని ఇబ్బంది పెట్టే అది లేకుండా అందరితో కలిసిమెలిసి ఉండి గ్రామాన్ని కూడా అభివృద్ధి పరుద్దాం, మండలాన్ని కూడా అభివృద్ధి పరుద్దాం అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎంపీపీ గారు కూడా కూర్చోనండి. మీకు ఇంకా ఈ గారి నుంచి కానీ కలెక్టర్ ఆఫీస్ నుంచి కానీ ఇబ్బంది అయితే నేను కూడా దగ్గర కూర్చుండి ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాను. ఏ ప్రజాప్రతినిధి కూడా వాళ్ళు నా ఊరు అనకుండా నా ఇల్లు అని ఎట్లయితే పనిచేసిర్రో, వాళ్ళు మీరు చెప్పిన పనులన్నీ ఏదైతే చేసిర్రో ఆ గౌరవం మీరు కూడా కాపాడుకొని వాళ్ళను కూడా ఒక ఇబ్బంది పడకున్నటువంటి వాతావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత మీ అధికారులకు కూడా ఉందని, అందుకే నేను ఖచ్చితంగా మీకు ఇట్లాంటి విషయాల్లో నా వంతు కూడా చేస్తాను. అప్పటికే ఏమైనా ఫండ్స్ విషయంలో మీకు కొంత రాకపోతే ఖచ్చితంగా నా ఫండ్స్ ఇంకా 16 నెలల దాకా ఉంటాయి. వాటిలో కూడా ఏదైనా గ్రామంలో ఇబ్బంది అయ్యి మీరు పని చేసినప్పటికి కూడా బిల్స్ రాని పరిస్థితి ఉంటే వాటి విషయంలో కూడా మీ అందరికి కూడా సహాయం చేస్తానని సభాముఖంగా మాటిస్తున్నాను. అలాగే ముందు ముందు కూడా ఖచ్చితంగా ఈ మండలాన్ని డెవలప్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన మండలం అంటేనే జిల్లాలో ఒక ప్రత్యేకత తేవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఇవాళ నేను అన్నాను, బాధ్యత విరమణ మాత్రమే. మీ అందరూ మీ గ్రామాలలో మంచి పేరు సంపాదించుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ముందు ముందు వచ్చే రిజర్వేషన్, మరి రిజర్వేషన్స్ ఎట్లుంటాయో ప్రభుత్వ పాలసీ ఏముంటుందో నాకు తెలియదు. ఒకవేళ మీకు అనుకూలిస్తే ఖచ్చితంగా మీరు చేసిన పనికి మీ ప్రజలందరూ కూడా ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చి మరోసారి కూడా ప్రజాప్రతినిధులు చేసుకునే అవకాశం ఉంది. అందుకే నా గతంలో ముఖ్యమంత్రి గారు మాకు పర్సనల్గా చెప్తుండే, ఎప్పుడు కూడా పుల్లిర్చినట్టు చేయొద్దు, ఒక వ్యక్తి ఇవాళ పనికి రాకుండా కానీ రేపటికి పనికి వస్తాడు అనే దృక్పథంతో పని చేసుకోవాలి తప్ప నాకు ఇవాళ పని లేదు కాబట్టి నేను ఇవాళ మైపాల్ రెడ్డితో మాట్లాడను, పని ఉన్న రోజు మాట్లాడుతానని తప్పు. ప్రతి వ్యక్తికి ఖచ్చితంగా ఒక టైం అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరు అందరూ అందరితోటి మాట్లాడుకొని ఆ విధంగా వ్యవహరిస్తేనే మన కుటుంబ బాంధవ్యాలు కావచ్చు, గ్రామీణ వాతావరణం కావచ్చు, మండల స్థాయిలో కావచ్చు, అందరూ మంచి సంబంధాలు పెట్టుకుంటాయి. అందుకే నేను ఇప్పటి వరకు కూడా నా దగ్గరికి వచ్చి పని చేసిన, నా దగ్గరికి వచ్చి కలిసిన ప్రతి వ్యక్తికి నా బాగా వస్తుండే. దానికి కారణం ఏంటంటే నీళ్లు కలుషితమవుతుండే. మనం ఇలా భగీరథ చేయడం వల్ల సరే అన్ని గల్లీలలో ఏర్పాటు చేసుకోకపోయి ఉండొచ్చు, కానీ మేజర్ మాత్రం మంచినీళ్ళకు ఆ పథకం పెట్టడం వల్ల, అలాగే దోమ పరిశుభ్రత మెయింటైన్ చేయడం వల్ల కూడా ఈ దోమలు అనేటి, ఈ పురుగులు అనేటి అన్నీ కూడా తగ్గడం వల్ల కూడా ఆ గ్రామ వాతావరణం కూడా పెరిగే అవకాశం వచ్చింది. అలాగే కేసీఆర్ గారు తీసుకున్న మంచి నిర్ణయంతో ఏదైతే విద్యుత్ కూడా మనకి 24 గంటలు ఇవ్వడం వల్ల కూడా చాలామంది కూడా పట్టణాలకు వెళ్ళి బతుకుతామని పోయిన వాళ్ళు ఇరిగేషన్ వాటర్ ఇవ్వడం వల్ల, పంటలు పండుకునే అవకాశం ఇవ్వడం వల్ల కూడా ఇలా గ్రామీణ వాతావరణం కూడా పట్టణానికి ఎక్కడ తీసిపోకుండా ఏదైతే వాతావరణం కల్పించారో, ముఖ్యమంత్రి గారు ఏదైతే కలలు కన్నారో దాన్ని అందరూ కూడా నిలబెట్టి మీ గ్రామాలను కూడా ఒక పట్టణానికి ధీటుగా ఏర్పాటు చేసిన ఘనత ఖచ్చితంగా గౌరవ ప్రజాప్రతినిధులది, సర్పంచులది, మీ తోటి ఎంపీటీసీలది, మీ తోటి ఉప సర్పంచులది, అలాగే మండల అధికారులది, అలాగే పంచాయత్ సెక్రటరీదని గర్వంగా చెప్తున్నాను. దానికి నాయకత్వం వహించింది సర్పంచులే కాబట్టి మీ అందరికి కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు పెడుతున్నాను. అయితే నేను మీ ప్రాంతవాసిగా ఖచ్చితంగా ఇక్కడ కొన్ని ఫండ్స్ ఎక్కువ ఇచ్చే ప్రయత్నం చేశాను. అలాగే ఏర్పాటు చేసుకున్నటువంటి ghanpur మండలానికి మొట్టమొదటి సర్పంచులుగా 5 ఏళ్ల పదవీ కాలం బాధ్యత విరమణ మాత్రమే, ఓన్లీ బాధ్యత విరమణ మాత్రమే. ఇటు సమావేశాన్ని ఏర్పాటు చేసిన ఎంపీపీ నారాయణ రెడ్డి గారికి, జెడ్పీటీసీ సుజాత శ్రీనివాస్ రెడ్డి గారికి, ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మన పిఎస్సిఎస్ చైర్మన్ శ్రీహరి గారికి, గతంలో పనిచేసి వెళ్ళిన ఎండిఓ గారికి, అలాగే ఎంపీఓ గారికి, ఇక్కడ వచ్చిన సర్పంచులు, ఎంపీటీసీలు, ఉప సర్పంచులు, అధికారులు, అలాగే పంచాయతీ సెక్రటరీలు, అలాగే గౌరవ పత్రికా విలేకరులు అందరికీ కూడా మరొకసారి నమస్కారం. ముందుగా ఈ విషయం చెప్పాల్సిన అవసరం ఉంది. మన మండలాల పునర్వ్యవస్థీకరణ టైంలో జిల్లాలు ఏర్పాటు చేసేటప్పుడు నేను ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నప్పుడు మా మండలం మెదక్ మండలం ఏదైతే ఉందో 52,000 ఓట్లతో చాలా పెద్ద మండలం ఉంది. దీన్ని బైఫర్కేట్ చేస్తే బాగుంటుంది. అప్పుడే మనమైతే జిల్లాలు మనం పరిపాలనా సౌలభ్యం కొరకు ఏదైతే మారుస్తున్నామో అట్లే మా మండలం కూడా మారడం చాలా అవసరం. ఎందుకంటే ఇంత పెద్ద మండలాన్ని పర్యవేక్షిస్తేందుకు అధికారులకు కూడా చాలా ఇబ్బంది అవుతుందని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం, అప్పుడు ghanpur మండలం అయితే అందరికి మధ్యలో దారి ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది, అందరూ మెదక్ వెళ్ళేటప్పుడు దారిలో ఉంటుంది కాబట్టి, అలాగే మెదక్ పట్టణానికి కూడా ఫ్యూచర్లో ఒక సబ్ సెంటర్ టౌన్ కూడా అవుతుందని ఉద్దేశించి ఈ ghanpur మండలం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇంతకుముందు మీకు ఎంపీడీఓ గారు చెప్పినట్టు అప్పుడు ఎవరైతే ఎంపీడీఓలు ఇక్కడ ట్రాన్స్ఫర్ కావడం జరిగింది కొత్తగా అయినప్పుడు ఈ నూతన మండలం ఏర్పడ్డప్పుడు సమర్థులైన అధికారులు ఉంటే బాగుంటుంది, కాంట్రవర్షియల్ అధికారులు ఉంటే ఫ్యూచర్లో దీనికి అదే ముద్ర పడుతుంది, అదే విధమైన పేరు పడుతుందని, ఆ పేరు పడకూడదనే ఉద్దేశం.
సుభాష్ రెడ్డి గారికి, అలాగే ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, మిత్రుడు శ్రీహరి గారికి, అలాగే ఎంపీటీసీ సుజాత శ్రీనివాసరెడ్డి గారికి, మిత్రులు నాతోటి సర్పంచ్ ఫోరం మండల అధ్యక్షులు రాజేంద్ర రెడ్డి గారికి, అలాగే మా వరుసకు మా మనవడు ప్రస్తుతము ఎంపీడీఓ మాకు సర్పంచ్ గారు ఎంపీడీఓ గారు ఉన్నారు. ఆయన సాయిబాబా వారికి, ఎంపీఓ ప్రవీణ్ సార్ గారికి, అలాగే మీడియా మిత్రులకు, అలాగే నా తోటి సర్పంచులకు, ఎంపీటీసీలకు, ఇక్కడ విచ్చేసిన ప్రజాప్రతినిధులకు అందరికీ, అలాగే ముఖ్యంగా ఆర్డబ్ల్యూఎస్ పంచాయతీరాజ్ ఈ సర్పంచులు ముందుకెళ్లాలంటే వారి ఇద్దరి బాధ్యత ముఖ్యంగా. ఎందుకంటే సరే సర్పంచులు చాలా చాలా అంటే చాలా చాలా వాస్తవానికి చెప్పాలంటే ఇంటి సంసారం పక్కగా పెట్టి ప్రతి మనిషి ఏదో టైంలో చనిపోయినా కరోనాలో ఏదో రకరకాలుగా సేవ చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొంచెం సర్పంచులకు ఇబ్బంది చేసినా వెనుకడుగు వేయకుండా మిత్రులను తీసుకొచ్చి ఈరోజు సర్పంచులు వాస్తవానికి చాలా గ్రేట్. ఇది ఉత్తా కాదు, ఇది అనుకుంటున్నారు ఏదో సర్పంచ్ ఇది ఏమో తింటుండు ఏమో చేస్తున్నాడు అంటున్నారు, కానీ అది కరెక్ట్ కాదని. వాస్తవానికి సేవ చేసిరంటే ఈ టర్మ్లా పేరు పేరున ప్రత్యేకంగా నా 28 మెదక్ మన ghanpur మండల సర్పంచులందరికీ పేరు పేరున శిరస్సు వహించి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే కొంచెం వాస్తవానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వల్ల కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. గౌరవ ఎమ్మెల్సీ గారు కూడా ముఖ్యంగా తెలియడం ఏంటంటే వారికి ఎంతటే బిల్స్ ఉన్నాయి, వారికి మీ పంచాయతీరాజ్ కానీ ఆర్డబ్ల్యూఎస్ కానీ డీలకు చెప్పి, ఎందుకంటే కొంతమంది అందరికీ రికార్డు కాలేవు, ఎందుకంటే వాస్తవానికి పనులు పడిపోయి.
ఏ రాత్రి ఏ చిన్న సమస్య రాత్రి 1 గంట పొద్దుగాలనే పొద్దుగాల 11 గంటలకు ఫోన్ లేపేటోళ్ళు లేకున్న వాళ్ళని చాలా మందిని చూసినాం. ఆ సమస్య వస్తే కూడా అదేంది పోతే రేపు మాట్లాడుతున్నోళ్ళని కూడా చూసినాం. రాత్రి 2 గంటల సమయానికి కూడా ఫోన్ లేపి ఎందుకంటే మేము అనుకోలేము సార్ ఇప్పుడు వస్తారని, మేము కలలో కూడా ఊహించలేము మీరు వస్తారని. ఎందుకంటే ప్రతి చిన్నదాన్ని కూడా మేము సర్పంచులు అయినాక చిన్న సమస్యలు కాదు, మొట్టమొదటిగా సమస్య ఏంది చెప్పుకోవాలి సమస్య. సార్ అది అది సార్ అంటే అది అక్కడ పైన చేసారు, అది దానికి కట్టుబడి ఉండాలి అని చెప్పేసి మా సాయిబాబా సార్ ఎన్నోసార్లు చెప్పిండు. అట్లా కాదు ఇది అది, దానివల్ల ఏదో ఇక అది కాదు కలుపుకొని పోవాలని చెప్పేసి చెప్పిండు. సరే మంచో చెడో ఆ ఒక్క సంవత్సరం పోరాడదామని మీ స్పెషల్ ఆఫీసర్లు వాళ్ళదే ఇది ఉంటుంది కాబట్టి ఆ ఎమ్మెల్యేలు ఉన్నాయి కూడా ఏమైనా ఉంటే తీసి ఇవ్వాల్సిన బాధ్యత మీదే ఉంటుంది సార్. మా ఎంపీ సాయిరామ్ సార్ గారికి ప్రత్యేకంగా ఎంఆర్ఓ సత్యనారాయణ సార్ గారికి అందరికీ విన్నపం ఏం చేసుకుంటున్నామంటే ప్రతిదానికి ముంగటుండి చేసిర్రు, చెప్తే పనులు చేసిర్రు. కాకపోతే ఏముందంటే ఈ సమస్యల నుంచి కూడా మా సర్పంచ్లను అప్పుల పాలై చాలా మంది ఉన్నారు సార్. చిన్న చిన్న తండాలలో అయితే చాలా చిన్న గ్రామ పంచాయతీలు, చాలా చిన్న పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఇక్కడ విచ్చేసి అందరికీ వంటి శేరి సుభాష్ అన్న గారికి, ఎంపీపీ నారాయణ రెడ్డి సార్ గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి అందరు పెద్దలకు, నాతోటి సర్పంచ్ అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు ఈ వీడ్కోలు సమావేశము శుభాకాంక్షలు. మనము మండల్లో కాకుండా గ్రామంలో.